కబ్జాలు, అధిక వడ్డీలు, రౌడీయిజాన్ని అడ్డుకున్నందుకే తనపై, తన కుటుంబంపై గూండా ముద్ర వేశారని టీడీపీ పట్టణ అధ్యక్షులు ముల్లా ఖుద్దుస్ ఆరోపించారు. శనివారం నాడు స్థానిక మసీద్ తోటలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముల్లా ఖుద్దుస్ మాట్లాడుతూ, నిన్న కొంతమంది వ్యక్తులు తనపై చేసిన ఆరోపణలన్నీ అవాస్తవమని ఆయన అన్నారు. మునీర్, అతని కుటుంబ సభ్యులు మరియు మిత్రులు బాధితులు తమ దగ్గరకు వచ్చి తమకు న్యాయం చేయాలని కోరటంతో వారికి అండగా నిలిచిన కారణంగా తన కుటుంబంపై అసత్య ఆరోపణలు చేశారని ఆరోపించారు. బాధితులకు అండగా నిలిచి వారికి న్యాయం జరిగే వరకు కృషి చేస్తానని అన్నారు. అనంతరం బాధితులు తమకు ఎలా నష్టం జరిగింది, ఎలా ఇబ్బంది పడ్డారు, ఎలా దౌర్జన్యం చేశారనే విషయాలపై మీడియాకు తెలిపారు. తమకు ఇక్కడ న్యాయం జరగకపోతే జిల్లా ఎస్పీని కలిసి వినతి పత్రం అందజేస్తామని తెలిపారు.
యాక్చువల్గా 2020, 2021లో నాకు తెలియదండి అసలు.
ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బాధిత కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా మునీరు సమ్ అమౌంట్ అనేది ఇచ్చాడంట మా తమ్ముడికి. ఏం చేశాడంటే మా తమ్ముడు ఏం చేశాడు?
ఉంది వాడికి. వాడికి వాళ్ళ గుండా ప్రాణగండం ఉంది. అర్ధరాత్రి కాడ మా ఇంటికి వస్తున్నారు కొట్టడానికి. అది వచ్చారు, 3 సార్లు వచ్చారు. రఫీ ఒకసారి వచ్చాడు, షాకీర్ ఒకసారి వచ్చాడు, మునీర్ ఒకసారి వచ్చాడు. మా ఇంట్లో మా వచ్చేటప్పటికి మా తోడికోడలు లేచి వచ్చారు, కనుక్కొని పోయి. మా తోడికోడలు లేచి వచ్చి ఏంది రా ముసలోళ్ళు ఇద్దరు పండుకొని ఉంటే మీరు వచ్చారు ఏంది అని తరుముకున్నారు.
कितने लाख दिए बोले,
15 లక్షలు వాళ్ళు ఇస్తే నేను స్థలం అమ్మి 35 లక్షలు ఇచ్చాను. కనుక్కోమని కనుక్కోండి, అక్కడ 35 లక్షలు ఇచ్చాను నేను. ఇంకా డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడ తెచ్చి ఇవ్వాలి సార్ మేము?
जगह बेचे से बोले, जगह बेचे से बोले।
బోల్తీనా. ఇంకా కావాలి వాడు ఇక్కడ ఎక్కడికన్నా పోయి కష్టం చేసుకోవాలంటే వాడిని చేసుకొని ఇవ్వటం లేదు. హైదరాబాద్లో ఉంటే
ఒక అతను గౌస్ అనే అతను నా పేరు మీద తీసుకొని అతను ఐబీ పెట్టి వెళ్ళిపోయాడు. అతను నా చేత ప్రామిసరీ నోటు రాపిస్తే తన దెబ్బకి మా ఇంట్లో టార్చర్ ఇది భరించలేక మా అమ్మ ఆ రోజు ఏం చేసిందంటే, మా అమ్మ ఒప్పుకుంది, సరేలే ఈ గొడవలు ఏం వద్దు, మా అమ్మ నేను ఇస్తాను డబ్బులు అని చెప్పింది. దానికి మా అమ్మ స్థలం అమ్మి 35 లక్షలు వాళ్ళకి ఇచ్చింది.
ఆడ కనుక్కోండి, ఇంకా ఎక్కువ చేస్తున్నారు, ఎక్కువ చేస్తున్నారు.
ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని చెప్పేసి ఇది చేస్తున్నారు.
తిన్నోళ్ళు కదా వడ్డీలు ఇంకా కావాలంటుండ్రు.
2 నెలకి వాళ్ళు తీసుకుంది 2 లక్షలకి 3 లక్షలు వడ్డీ.
ఎంత ఎంత?
ఇది కాల్మని, కానీ ఏం చేయలేక ఏం ఇది అవ్వలేక ఉన్నాము.
మాగుండా ఎవరు లేక.
నా పేరు ముల్లా షాహిద్ సార్. నా పేరు ముల్లా షాహిద్ సార్. నేను మునీర్ దగ్గర డబ్బులు తీసుకున్నది మాత్రం నిజమే సార్. నేను 15 లక్షలు మునీర్ దగ్గర తీసుకుంటే దానికి 35 లక్షలు నేను మునీర్ కనే అనే వాడికి ఇచ్చేసాను సార్. ఆ షాకిర్ దగ్గర కూడా 8 లక్షలు డబ్బులు తీసుకున్నాను సార్. షాకిర్కి కూడా 16 లక్షలు డబ్బులు ఇచ్చేసాను సార్. కానీ దాదాపు నాకు ఒక సంవత్సరం నుంచి ఎక్కడ కనపడినా, ఎక్కడ ఇది చేసినా, రోడ్ల మీద కనపడినా, రోడ్ల మీద ఇది చేసినా నన్ను కొట్టి ఇది చేసి నాకు ఇది చేసి బలవంతంగా ఎక్కడ తీసుకొని పోయి, ఒకసారి అయితే కుర్చేరు రోడ్లో నాకు ఒకసారి తీసుకొని పోయి అక్కడ నన్ను బంధించి 2 రోజుల దాకా నా నోట్లో గుడ్డ పెట్టి, వాళ్ళ ఇంట్లో కింద గుడ్డ పెట్టి, తిండి ఇది ఏమీ లేకుండా నన్ను చిత్రహింసలు చేశారు సార్. చిత్రహింసలు చేసిన తర్వాత ఇంకా నాకు ఈ బతుకు వద్దని చెప్పేసి నాకు ఇదే అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళంతా ఇంకా సిఐ డ్రైవర్ రఫీ అనే ఒక అతను ఉన్నాడు సార్. నేను అతని దగ్గర 2 లక్షలు తీసుకుంటే తనకి నేను 1,00,000 రూపాయలు అనేది వాపస్ ఇచ్చాను. ఇంకా 1,00,000 రూపాయలు ఇవ్వాలా? 1,00,000 రూపాయలు అంటే నేను హైదరాబాద్లో ఉంటే తను నాకు వాయిస్ మెసేజ్ ఏం పెట్టాను చూడండి.
तू को सब कोने में छपलेगा तभी आको बेटे चेक मारतम के तो चाहिए
సిఐ డ్రైవర్ రఫీ,
వీళ్ళంతా ఒక బ్యాచ్.
వీళ్ళంతా ఒక బ్యాచ్.
तुम में किस पर तो आता है तो सब भी छड़ी तक मारता हूँ।
వీళ్ళు డబ్బులు
तो मुझे फोन कर को मेरे पैसा को मुझे बात करना तो मेरे हाथ पे तुम मरी सकज बोलता हूँ।
రఫీ అనే అతను నా దగ్గర కొట్టి నా మొబైలు 35,000 రూపాయలు మొబైలు తీసుకొని నన్ను కొట్టి నన్ను ఇంకా ఊరు వదిలిపెట్టి నేను వెళ్ళిపోయాను సార్ వాడి దెబ్బకి. వీళ్ళంతా కలిసి 2 లక్షల డబ్బులకి 3 లక్షలు వడ్డీ తీసుకుంటారు వీళ్ళు. 2 లక్షలకి 3 లక్షలు ఒక నెలకి వడ్డీ. వీళ్ళంతా హరాస్మెంట్ చేసి అధిక వడ్డీలకి బెట్టింగ్ ఆడడానికి, ముఖ్యంగా బెట్టింగ్ ఆడడానికి వీళ్ళంతా డబ్బులు ఇచ్చి నాకు ఇలాగ ఇది చేసి నాకు ఇది చేశారు. నిన్న జరిగిన ఏంటంటే నేను దెబ్బతిన్నాను, నాకు న్యాయం జరిగింది అని చెప్పి పోయి నేను ఖుద్దూస్ బాబాయ్ దగ్గరికి పోయి, బాబాయ్ నాకు ఇలాగ జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పేసి పోయి నేను అడిగాను. కానీ వీళ్ళంతా ఏంటంటే ఖుద్దూస్ బాబాయ్ ఇది చేశారని చెప్పేసి ఖుద్దూస్ బాబాయ్ మీద అవాస్తవం మాటలు మొత్తం మాట్లాడుతున్నారు. దీంట్లో ఖుద్దూస్ బాబాయ్ కానీ ఖుద్దూస్ బాబాయ్ వాళ్ళ పిల్లలకు కానీ ఎటువంటి ఇది లేదు.
ए जिंदू तू छोड़ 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 छोड़।
क्या माशूक है, ऐसे सपोर्ट देता है तू, पैसे उड़ा मर ऐसे सपोर्ट देता है तू।
ए बाजू का तुम बाजू का चढ़ाओ ले जाओ। ले जा।
పోయి స్టేషన్లో మెయిన్గా స్టేషన్ బయట సీసీ కెమెరా అయితే చూడండి, రఫీ అనే సిఐ డ్రైవరు, ఈ కానిస్టేబుల్
స్టేషన్ దగ్గర
స్టేషన్ దగ్గర ఏం జరిగింది చెప్పు.
ఈ నన్ను సిండికేట్ బ్యాంకర్ దగ్గర నుంచి ఆటోలో తీసుకొని పోయి నన్ను స్టేషన్ దగ్గర తీసుకొని పోయి సీసీ కెమెరాలు ఉంటాయి.
నాకు అన్యాయం జరుగుతుంది.
May 21 ఇది జరిగింది. నన్ను సీసీ స్టేషన్ బయటే షాకీర్ అతని అతను, రఫీ అతని అతను నన్ను కొట్టారు. లోపల కానిస్టేబుల్, ఎస్ఐ గారు అందరూ చూస్తున్నా కూడా నన్ను కొట్టారు.
వడ్డీల వ్యాపారం.
కావాలి అంటే మీరు ఆ సీసీ కెమెరాలో చెక్ చేసి చూడండి. మరి ఏం మాట్లాడలేదు.
ఎస్ఐ గారు సిఐ గారు ఏం మాట్లాడారా?
ఏం మాట్లాడలేదు, ఏం న్యాయం జరగలేదు. నేను ఆ రోజు
ఇప్పుడు ఇంత జరుగుతుంది కదా, అంటే ఆఫ్ రికార్డు
కానీ వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, కానీ
వెయిట్ చేసే ఎదుటి వాళ్ళు కౌంటర్ వేశారు కదా.
వెళ్ళలేకపోయాం మేము. ఆ టైంలో ఉన్న ఎఫ్సి వెళ్ళ అప్పుడు మా గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు ఏం చేసినా మా గవర్నమెంట్ ఏం చేసినా నువ్వు ఏం చేయలేవు అని చెప్పేసి ఇది చేస్తున్నారు. మరి అయితే ఇక్కడ ఎస్ఐ దగ్గరే న్యాయం, సిఐ దగ్గరే న్యాయం జరగలేదు.
బ్రదర్ అట్లా కాదు బ్రదర్, let set నేను చెప్తాను.
ఎస్పీ దగ్గర కలిసి మా అమ్మగారు నేను ఇద్దరం కలిసి రేపు ఎస్పీ దగ్గరికి వెళ్ళి మేము ఇది చేస్తాం సార్.
ఉంటాను. నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో నేను చిన్నబాబు గారి దగ్గర స్థలం తీసుకొని 18 సెంట్లు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించాను. చేపించిన తర్వాత అదే స్థలాన్ని అతను ఎట్ట నాకు ఫాలో అయ్యాడో తెలియదు, వారు ఫస్ట్ నుంచి నాకు పరిచయం లేదు.
ఎవరండి అతను?
మునీర్ అనే అతను, షేక్ మునీర్ అనే అతను నాకు ఎట్ట ఫాలో అయ్యాడో నాకు తెలియదు. ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయిన స్థలాన్ని సెప్టెంబర్లో అతను అదే స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేపించాడు. చేపించిన తర్వాత వేరే వాళ్ళ ద్వారా అది ఈసీ ఒకసారి తీపి నీకే తెలుస్తుంది అంటే ఈసీ తీపిచ్చాను నేను. ఈసీ తీపిస్తే అదే సర్వే నెంబర్ మీద అదే స్థలాన్ని అతను రిజిస్ట్రేషన్ చేపించుకున్నాడు. అంటే కొద్దిగా హద్దులు మార్చాడంట. తర్వాత వచ్చేసి నేను విచారణ చేయగా చిన్నబాబు గారు నాకు అతను వాళ్ళు కరెక్ట్గా చేశారు. కానీ ఏ విధంగా ట్రాప్ చేశాడో నాకు తెలియదు. చేసిన తర్వాత నన్ను తర్వాత నేను అతన్ని అడిగాను, ఏంది అంటే ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో. తర్వాత వచ్చేసి అతను ఏం చేశాడు, నేను స్థలాన్ని సైట్ దగ్గరికి వెళ్ళాను. సైట్ దగ్గరికి వెళ్తే అక్కడ సైట్ దగ్గర 10-15 మంది ఉన్నారు. 10-15 మంది ఉంటే ఒక్కసారిగా నేను మా అన్న మేము జనరల్గా వెళ్తున్నాం అక్కడికి. ఎప్పుడు వెళ్ళినా కానీ ఆ సైట్ దగ్గర వాళ్ళే ఉంటున్నారు. ఒకసారి ఫస్ట్ టైం నేను వాళ్ళు ఆక్యుపై చేసిన తర్వాత సైట్ దగ్గరికి నేను వెళ్తే వాళ్ళందరూ వచ్చి 10 మంది ఒక్కసారిగా చూడడానికి నేను భయపడ్డాను. అంటే దాన్ని చదును చేసి ఉన్నారు.
ఎన్ని సెంట్లు అన్నది?
అది ఏంది ఇది పరిస్థితి అంటే 18 సెంట్లు.
ఎన్ని సెంట్లు అది?
ఏంది పరిస్థితి అంటే ఏం చేశా అంటే నా స్థలం ఇది, ఎవరు నువ్వు, ఏమన్నా మాట్లాడుతుంటే వెంటనే సెల్లు తీసి ముందు పెట్టేస్తున్నారు. ఏం అరే ఈ స్థలం నాదిరా అంటే ఎవరిని అడుకుంటే అడుక్కోపో, నువ్వు ఈ ఊరువా కాదు కదా, నీకెవరు ఇక్కడ బలం లేదు బలగం లేదు, అసలు నువ్వు ఎవర్రా ఇక్కడ దుర్భాషలాడాడు. తర్వాత పైకి వచ్చిండు, పైకి 10 మంది ఉన్నారు అక్కడ. ఈవినింగ్ 6 ఆ టైంలో వచ్చే రోజు కొద్దిగా ర్యాష్ చేశారు, కొద్దిగా చేసి కొద్దిగా మేము భయపడి మేము నేను మళ్ళీ ఇద్దరే ఉన్నాం, వాళ్ళు నెంబర్ ఆఫ్స్ ఉన్నారు వాళ్ళు. సరే అని అక్కడి నుంచి వచ్చేసాము. వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేను ఏంటంటే జెన్యూన్గా నా స్థలం కోసం నేను ఫైట్ చేయడం చేశాను. అయినా కానీ అక్కడ వేరే వాళ్ళ ద్వారా అతను పిలిపించి నాకు, అరే ఎవర్రా, ఎవరి దగ్గరికి వెళ్తున్నావు నువ్వు, ఏం పరిస్థితి నీది, అసలు నువ్వు ఎవరు అనుకుంటున్నావు, నేనెవరో తెలుసా, అది ఇది నాకు అంతా తెలుసు నాకు, అది పెద్ద పెద్ద నాయకులు, ఈ విధంగా నన్ను హరాస్మెంట్ చేశాడు. నేను ఇంట్లో విషయం ఇంట్లో తెలిసిన మేము ఏంటంటే ఒక రెస్పాన్సిబిలిటీగా పెరిగాము. మా ఫాదర్ వచ్చేసి ఆర్మీలో చేశారు, తర్వాత ఎక్సైజ్ కానిస్టేబుల్ చేశారు. మేమేంటే ఒక ఎడ్యుకేషన్ ఫ్యామిలీ. ఇలాంటి పనులు మేము ఎప్పుడు చూడలేదు. ఇదే నా జీవితంలో వచ్చిందన్నమాట. దీన్ని ఫేస్ చేయలేట. తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ వచ్చింది, కలెక్టర్ గారికి గ్రీవెన్స్కి వెళ్ళినా అక్కడి నుంచి ఆయన రిఫరెన్స్ జిల్లా రిజిస్టర్ ఆఫీస్కి ఇచ్చారు. అక్కడి నుంచి కొద్దిగా పని కొద్దిగా మూవ్ అయింది. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, నాకు ఆ 18 సెంట్ల స్థలం, నా స్థలం నాకు కావాలి సార్. అది ఎందుకంటే వాళ్ళ హరాస్మెంట్, చాలా హరాస్మెంట్ చేశారు నాకు. సైకాలజీగా నన్ను చంపేశారు సైకాలజీగా. ఎందుకంటే నేను ఎప్పుడూ జనాలు తిరిగే మనిషిని కాదు, ఒక ఎడ్యుకేషన్ ఫ్యామిలీ. నన్ను ఎట్ట ట్రాప్ చేశాడు, ఎట్ట బయటికి లాగాడు. జనాల్లో గడ్డమోడు గడ్డమోడు అని నేను ఏదో నేను ఒక నా మీద ఒక అభియోగం, ఏంది ఫలానోడు అంటే ఫలానోడు అంటే ఎవరు ఫలానోడు, నేనేం చేశాను, నేను ఎవరికి ఎక్స్ప్లెయిన్ ఇచ్చుకోవాలి, ఇంకా ఇది కాదు కరెక్ట్ కాదు అని నేనేం చేశానంటే, నేను యాక్ట్ నాకు తెలిసిన చట్టం ప్రకారం నేను మూవ్ అవుతా వచ్చాను ఇంతవరకు. కానీ నా 18 సెంట్ల స్థలం, నా స్థలం నాకు ఇవ్వాలి సార్. అది అతను సైకో మాట్లాడు మునీర్ ఏం సార్ అలాంటి వాళ్ళు? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాము, స్థలం దగ్గరికి వెళ్ళాలంటే భయం, స్థలం నాదే భయం. ఏం సార్?
అని నేను ఇక్కడ బ్యాంక్ మిత్రగా పనిచేస్తున్నాను పొదిల్లో. నేను 3 సంవత్సరాల క్రితము బీసీ హాస్టల్ పక్కన ఒక 60 సెంట్లు స్థలాన్ని కొనుక్కొని మేము 10 మంది తలా 6 సెంట్లు తీసుకోవటం జరిగింది. తర్వాత 3 సంవత్సరాల తర్వాత గీడబ్బా అంట, అతని పేరు బాబాష అంటారు. తర్వాత వస్తే షాకీరు, మునీరు అనేటటువంటి వీళ్ళు ముగ్గురు వచ్చి నా స్థలాన్ని, నేను ఊర్లో లేని బెంగళూరు వెళ్ళి ఉన్నాను. ఆ టైంలో వచ్చి నేను వేసినటువంటి ఫెన్సింగ్ని మొత్తం పగలగొట్టేసేసి వాళ్ళు రాళ్ళు వేయటం జరిగింది. అప్పుడు మా వాళ్ళు పోయి మా అన్న ఊరెళ్ళాడు వచ్చేదాకా ఉండమన్నా కూడా ఈ స్థలం మాదే అని చెప్పి మా ఫెన్సింగ్ని మొత్తం పడగొట్టేసి నెట్టేసి వాళ్ళు ఆ కబ్జా చేయడం జరిగింది. మేము వచ్చిన తర్వాత నేను మా స్థలాన్ని మీరు ఆక్రమించారు ఏందని అడగడానికి పోతే అక్కడ 20 మంది ఉండి దాదాపు కర్రలతో రాళ్లతో నన్ను భయపెట్టారు. నేను ఎప్పుడు తగాదాలకు పోయిన వాడిని కాదు, మాది ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. దాంతో మేము భయపడి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. తన ఇన్ఫ్లుయెన్స్తో ఉపయోగించి ఆ కేసు ఫైల్ చేయలేదు. ఈరోజు డిఎస్పీ గారు వస్తే డిఎస్పీ గారికి కూడా మా వాదనను తెలియజేశాము. ఆ 60 సెంట్లు దాదాపు పేదవాళ్ళు మేము మొత్తం 10 మంది ఫ్యామిలీస్ తీసుకొని ఉండటం జరిగింది. మాకు న్యాయం జరిగి మా స్థలం మాకు ఇప్పేయమని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ జుబేర్. యాక్చువల్గా 2020, 2021లో మాకు తెలియదండి అసలు. మునీరు సమ్ అమౌంట్ అనేది ఇచ్చాడంట మా తమ్ముడికి. ఏం చేశాడంటే, మా తమ్ముడు ఏం చేశాడంటే, ఆ తమ్ముడు అమౌంట్ రిటర్న్ ఇచ్చేసి ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇచ్చేసాడు. అంటే దాదాపు 3 లక్షలు ఇచ్చాడంట. మా తమ్ముడు 4,50,000 డబ్బులు ఇచ్చి బండి కూడా అండి, బండి కూడా లాక్కున్నారు వాళ్ళు. చూడండి, ఆ బండి కూడా దగ్గర ఉంది ప్రూఫ్.
ఇలా బండి తీసుకుపోయి వాళ్ళ ఇంటి కింద ఉంది.
ఇదండి బండి. ఇది కూడా లాక్కొని ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటి కిందే ఉందండి. ఈ వెనకాల వీలు తీసేసి ఫస్ట్ 2 మంత్స్ వాడుకున్నారు వాళ్ళు. తర్వాత వీలు తీసేసి అక్కడ పెట్టారండి. ఇది బండి, వాళ్ళ ఇల్లు కూడా ఇది.
దౌర్జన్యం
చాలా దౌర్జన్యంగా చేశారు. ఇంకా తర్వాత ఏమైందంటే మా తమ్ముడు ఏం చేశాడంటే ఈ జ్యూస్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాడండి. ఫస్ట్ ఏం చేశాడంటే Anjaneya Swamy temple opposite juice point దగ్గర సురేష్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అతన్ని కూడా ఉండనివ్వలేదన్నమాట. నువ్వు డబ్బులు ఇస్తావా లేదా, డబ్బులు ఇస్తావా లేదా అనేది అతను చాలా టార్చర్ చేశాడు మునీర్ అనే అతను. తర్వాత ఏం చేశాడంటే అక్కడికి సమ్ అమౌంట్ ఇచ్చేసాడు అన్నమాట. 4,50,000 ఇచ్చేసాడండి. తర్వాత అదేం చేశాడంటే అతను ఇదంతా వడ్డీ కింద పోయినాయి, ఇంకా అసలు ఇవ్వాలి మళ్ళీ వడ్డీ ఇవ్వాలని చాలా టార్చర్ చేస్తున్నాడు. ఒకసారి అలాగే ఏంటంటే తర్వాత ఇక్కడ నవీను చాయ్ బజార్ అని ఇక్కడ జ్యూస్ పాయింట్ ఓపెన్ చేశారండి, ఇక్కడ చిన్న బస్ స్టాండ్. అక్కడ ఏం చేశారంటే అతను ఊరికే రావడము, గొడవ పడిపోవడము, ఏంటంటే డబ్బులు ఏమంటే ఇచ్చాను కదా అంటే నీ కిడ్నీ ఇదంతా వడ్డీ కింద పోయింది, నీ కిడ్నీలు అమ్మి అయినా నా డబ్బులు నాకు ఇచ్చేసేయి అని అంటున్నాడు. తర్వాత ఏం చేశాడంటే ఒకసారి అక్కడ నుండి జ్యూస్ పాయింట్ దగ్గర నుండి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి పక్కన రూమ్ ఉందంట. ఆ 4 రోజులు వాళ్ళ రూమ్లో ఉంచాడండి. 4 రోజులు తిండి తిప్పలు లేకుండా ఆ రూమ్లో ఉంచాడు. మా తమ్ముడు అసలు చెప్పను కూడా చెప్పలేదు మాకు. ఎందుకంటే మా అమ్మకి హెల్త్ పరంగా బాగోదన్నమాట. ఇవన్నీ ఆలోచించి 3 ఇల్లులు మారామండి. ఒకటి అక్కడ సెయింట్ ఆన్ స్కూల్ దగ్గర కొత్తూరులో, తర్వాత వచ్చేసి ఎన్జిఓస్ కాలనీలో ఉన్నాము, తర్వాత ఇప్పుడు వచ్చేసి చిన్న బస్ స్టాండ్లో ఉంటున్నామండి. వీళ్ళ దెబ్బకి ఊరికే వస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు. మా అమ్మకి ఫిజియోథెరపీ సైకియాట్రిస్ట్ దగ్గర చేపిస్తున్నామండి ఇప్పటికి కూడా. ఇలా జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఊరికే ఫోన్లు చేయడము, పిలిపించుకోవడము, ఇలా ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా కాల్ చేస్తూనే ఉన్నారండి. ఇది జరిగిన విషయం. న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
మేము డిఎస్పీ గారికి కూడా చెప్పినాం. తుమ్యామమ్మా తుమ్యా భాబీ తుమ్యా తుమ్యా
ఇప్పుడు మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? మీ తమ్ముడు ఎక్కడ?
సరిగ్గా ఇంటికి కూడా రావటం లేదండి. మా తమ్ముడు ఏంటంటే సరిగ్గా ఇంటికి కూడా రావటం లేదు. ఇంకేంటంటే వాళ్ళ దెబ్బకు భయపడి డిఎస్పీ గారు కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము.
కంప్లైంట్ డిఎస్పీకి
సరిగ్గా ఇంటికి కూడా రావటం లేదు. అది ఎక్కడున్నాడో ఏంటో 2 టైమ్స్ సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడండి. మాకు చెప్పటం లేదు అసలు. ఇంక ఏమవుతుందో ఏమనేది అది ఒక భయం అనమాట. ఒకరోజు రాకపోతే కూడా మేము భయపడుతున్నాం అనమాట. ఇంకా వాళ్ళ దెబ్బకి భయపడి దాక్కుని 2 డేస్కి ఒకసారి అలా వస్తూ పోతూ ఉన్నాడు అనమాట. ఏందండి
बात करना कहते बात करना डरती।
వస్తున్నాడు, 2 డేస్ తర్వాత పోతున్నాడు, అలా జరుగుతూనే ఉందన్నమాట. ఊరికే ఫోన్లు చేయడము, టార్చర్ చేయడం, బైక్ ఉన్నా కూడా ఏ బైక్ వేసుకుని వచ్చినా తాళం లాక్కోవడము, నీకు ఇష్టం వచ్చినోడిని చెప్పుకోపో, అది ఇది అన్నాము, ఇలా చేస్తుంటాను.
బెదిరింపులు ఎక్కువ.
బెదిరింపులు చాలా ఎక్కువైనాయండి.
అందరికీ నమస్కారం. నిన్న మా మీద వచ్చిన ఆరోపణలన్నీ మా విలేకరులు మీడియా ద్వారా మేము ఖండించేదానికి మేము మాట్లాడుతున్నాం. విషయం ఏంటంటే, మాకు మన కందుల నారాయణ గారు నాకు టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నతమైన గౌరవం మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీలో మంచిగా ప్రజలతో మమకారంతో మేము ముందుకెళ్తున్నాం. అలానే గత ఎలక్షన్లో మేము పార్టీ గెలవటం జరిగింది. మేము ప్రజలకి అందరికీ మేలు చేసే పనిలో ఉన్నాము. నిన్న జరిగిన విషయంలో నా మీద షాకీర్ అనే అతను, రఫీ అనే అతను, మహబూబ్ బాషా అనే అతను వీళ్ళు మా మీద ఆరోపణ చేశారు. ఆరోపణలు అనేది ఏంటంటే, ఇప్పుడు మొన్న జరిగిన ఏదో చిన్న విషయంలో వాళ్ళ పిల్లలు ప్రతి ప్రతి మనుషుల్ని డబ్బులు రూపంతో ఇచ్చి బెట్టింగ్లు ఆడిచ్చి వాళ్ళని కొట్టి హింసించటం జరుగుతుంది. ఎవరైనా ఎక్కడైనా లోపరిచి కొద్దిగా ఉన్న మనుషుల్ని వాళ్ళ స్థలాలు ఆక్యుపేషన్ చేసుకుంటాం, వాళ్ళ బెదిరించటం, కొట్టడం జరుగుతుంది. ఇవన్నీ మేము మా దృష్టికి వస్తే మేము ఏమని అడగటం అనేది తప్పు అనేది అంటే వాళ్ళు భావిస్తే మేము అలానే మేమైతే మా నాయనగారు గతంలో పెద్ద మనిషిగా పంచాయతీ చేసేవారు, అలానే మేము పంచాయతీ చేసేవారు. ఈ షాకీర్ అనే అతను, రఫీ అనే అతను గతంలో ఒక పిల్లోడిని యాక్సిడెంట్ చేస్తే అతను చనిపోతే అతనికి న్యాయం చేసినాము. వాళ్ళ అమ్మగారు మా ఇంటికి వచ్చేసి, మా పిల్లోడు ఇట్లా యాక్సిడెంట్ చేశారయ్యా, ఉద్యోగం పొద్ది మా పిల్లోడికి మీరు న్యాయం చేయమంటే అందరి జనాలకి అందరి చనిపోయిన తండ్రికి పిలిపించి నేను ఏం జరిగిందంటే, అయ్యా ఇట్లా జరిగింది, మాకు మా పిల్లోడు చనిపోయాడు, మాకు 2 లక్షలు ఇస్తానని చెప్పి నోటు రాసి ఇచ్చారు. ఇవ్వలేదు. మేము డబ్బులు అడిగితే నీ దిక్కు నోటు చేసుకొని పో, లేకుంటే నేను కూడా చంపుతామని చెప్తే నేను వాళ్ళ పిలిపించి మళ్ళీ మాట్లాడి వాళ్ళ ద్వారా వాళ్ళకి డబ్బులు ఇప్పించి ఆ పిల్లోడికి న్యాయం చేసినాం. మేము ప్రతి వాడికి న్యాయం చేసేదానికే ముందు ఉంటాంలే కానీ అన్యాయం చేసేదానికి ముందు ఉంటాం. నా మీద పెద్దబాబు, చిన్నబాబు, హయ్యూమ్ గారు అన్నారు. మరి మా దగ్గరికి వచ్చి మీరు న్యాయం ఎందుకు అడిగారు? మా ద్వారా ఎందుకు న్యాయం పొందారు మీరు? మీ పిల్లోడికి మేము చేసినాం కదా. కాబట్టి మా మీద వచ్చిన ఆరోపణలు ప్రజలు చెప్తున్నాం. మేము ప్రజల కోసమే జీవిస్తాం. మా పార్టీ, మా సిద్ధాంతం, మా కందుల నారాయణ గారి సారథ్యంలో మేము నడిచేదానికి ముందుండి ప్రజలకు మేలు చేస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
నిన్న ఖమరున్ గారు, షేక్ కరీం గారు నా మీద చేసిన ఆరోపణలని నిజం కాదని చెప్పేసి మేము పత్రిక విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం.
తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఆరోపణలు కరెక్ట్ కాదని చెప్పేసి మేము ప్రజల కోసమే జీవిస్తాం. ప్రజలకు ఎక్కడ న్యాయం జరిగితే కూడా మేము పోయి తప్పుని ఖండించే పరిస్థితులు ఉంటుంది కానీ దౌర్జన్యంతో మాట్లాడటం కానీ ఒకళ్ళు ఇబ్బంది పరిచి మాట్లాడే ప్రసక్తే ఉండదని చెప్పేసి మీ పత్రికల ద్వారా తెలియజేసుకుంటున్నాం.